అరే బేటా, ఒక్కగానొక్క కొడుకు పుట్టి మాకు ఈ ముసలి మప్పులో, మాకు ఈ ముసలి మప్పులో ముద్దడు గంజి పసానికి మాకెంత మోసం చేసి వెళ్ళిపోతే బేటా, ఎక్కడ ఉన్నారో కొడక? హరి అల్లా కొడుకా. కన్న కొడుకువని, అరే బేటా, కన్న కొడుకువని నిన్ను కని పెంచి సాకితిమి తనయా. మమ్ము మోసగించి ఎచట వేగితివా. హరల్లా బాబు. హా, హా. కొడుకా, కొడుకా. హా, హా. బాబు, నీకోసమేరా మా జీవితం బాబు, నీకోసమేరా మా జీవితం. హరే అల్లా, హరే బేటా, మాకెంత మోసం చేసి వెళ్ళిపోతా బేటా. ఎక్కడ ఉన్నారా కొడకా? హరే అల్లా, హరే బేటా. నడిసి నడిసి నీ చాటు తెలియక, నడిసి నడిసి నీ చాటు తెలియక, కనులారా కనిపించి కనరారా బాబు. కొడుకా, కొడుకా, నీకోసమేరా మా జీవితం, నీకోసమేరా మా జీవితం, కనులార కనిపించి కనరారా బాబు, బాబు, నీకోసమేరా మా జీవితం. హరే అల్లా, హరే బేటా, మాకెంత మోసం చేసి వెళ్ళిపోతే బేటా. హరే అల్లా. అక్క, మాది కొడుకునేమైనా చూస్తే పెద్దమ్మా, మాది కొడుకునేమైనా చూసి మీకు జర జర పుణ్యం వస్తుంది చెప్పండి అక్క. ఏమి నగువు వస్తుంది అక్క మీకు? మాది కొడుకు పోయి బాధపడతాను, మీకేం తమాషా ఉంది అక్క మీకు? మాది కొడుకు దేశం వెళ్ళిపోయిన, మీ కొడుకు ఎప్పుడు వెళ్ళిపోయింది దేశాల మీద? అరే బేటా, తనయా నీ వైపే వస్తున్నా, కంట పడవా ఇకనైనా.
ఎక్కడున్నా? నిద్రపోతున్న రాత్రి నడిగా, గుట్టుకు చేరిన గోవుల నడిగా, ఆ సల్లగాలి నడిగా, ఆ సందమామ నడిగా, నా కొడుకు జాడు చెప్పరేమని. అందరినీ ఇలా ఎంట పడి అడగాల, సరదాగా ఇక ఇద్దరైతే సరిపోదా? నిద్రపోతున్న రాత్రి నడిగా, గుట్టుకు చేరిన గోవుల నడిగా, ఆ సల్లగాలి నడిగా, ఆ సందమామ నడిగా, నా కొడుకు జాడు చెప్పరేమని. అందరినీ ఇలా ఎంట పడి అడగాల. ఆ బేటా, ఆ బేటా, ఆ బేటా, ఆ బేటా, ఓ, అసలే ఒంటరితనం, అతిపై నిరీక్షము, అబ్బబ్బో పాపమని చలికాసు చేజను. కోరంత గొడవ జరిగితే కొండంత కోపమా, నన్ను విడిసి నీవు ఉండగలవు నిజము చెప్పవా? అందరినీ ఇలా ఎంట పడి అడగాల. ఆ బేటా, ఆ బేటా. ఆవులే దూడలే. దూడదాన్ దూడబాయ, ఆవుదాన్ ఆవుబాయ. కడుపు. బొమ్మ, ఏం చూస్తువా? ఏం చూస్తువా? కడుపు కాలిపోతుంది. ఎక్కడ ఉన్నాడు కొడుకోడు? అరే బేటా, ఒక్కగానొక్క కొడుకు పుట్టి మాకెంత మోసం చేసి వెళ్ళిపోతే బేటా. అరే అల్లా.
బేటా సిద్ధు, ఎక్కడ ఉన్నావు నాయనా? నేను నీ వెంటే వస్తున్నాను రా కుమారా. బాబు. బాబు. పిలుపు నాదేనురా. నీ తోడుగా, నీ నీడగా, నిన్ను వీడిపోలేనురా బాబు, నిన్ను వీడిపోలేనురా బాబు. పిలుపు నాదేనురా.
ఎన్నో నోముల నోచానురా, నిన్ను నేను కన్నానురా. ఎన్నో నోముల నోచానురా, నిన్ను నేను కన్నానురా. నీ తోడుగా ఈ నీడగా నిన్ను వీడిపోలేనురా బాబు, నిన్ను వీడిపోలేనురా బాబు. పిలుపు నాదేనురా. పల్లవి లేని పాటలురా, పగలే చూడని రేయినిరా. పల్లవి లేని పాటలురా, పగలే చూడని రేయినిరా. మన బంధము అనుబంధమే నిన్ను వీడిపోలేనురా బాబు, నిన్ను వీడిపోలేనురా బాబు. పిలుపు నాదేనురా. బేటా సిద్ధు, ఎక్కడ ఉన్నావు నాయన? నేను నీ వెంటే వస్తున్నాను రా కుమారా. వద్దు. కొడుకులు లేరు. ఇప్పుడు చనిపోయాడు అయిపోయిన పేరేమన్నా?
రాయల్చల్ కదా అవి. చెప్పు.
జయన్న అంటే సరిపోయి కదా.
ఏ చేయండి.
స్వర్గస్థులైనటువంటి మన జయప్ప ఆత్మశాంతి కోరుతూ వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి వాళ్ళ కొడుకులు, కోడాండ్లు, మనుమళ్ళు, మనమరాళ్ళు, అక్క చెల్లెలు, ఆడబిడ్డలు, వాళ్ళ కుటుంబ సభ్యులు చేరి ఇక్కడ ఎంతో భారీ ఖర్చుతో బ్రహ్మయ్య గారి జీవితచరిత్ర నాటకం ప్రవేశపెట్టి ఉన్నారు. అలాగే ఇప్పుడు ఈ చల్లని సమయంలో జయప్పకి మనకి నేటికి రుణం తీరి ఉన్నది. జయన్నని ఇక చూస్తామో చూడలేమో, ఇస్తామో ఇవ్వలేమో, ఇచ్చినా ఇవ్వకున్నా ఇదే ఆఖరి దినం అంటూ ఇప్పుడు ఈ చల్లని సమయంలో ఒక 5 నిమిషాల సమయం ఉంటుంది కాబట్టి జయప్ప ఆత్మశాంతి కోరుతూ సదింపులు ఇచ్చేవాళ్ళు ఎవరైనా కానీ ఇప్పుడు ఇచ్చి పొగిడించవచ్చు. ఎందుకంటే ఈనాడు ఇస్తున్నాము, ఇక ఏమిస్తామో ఇవ్వలేమో, చూస్తామో చూడలేమో, ఇచ్చినా ఇవ్వకున్నా ఇదే ఆఖరి దినం అంటూ జయప్ప ఆత్మశాంతి కోరుతూ చూడండి, స్వర్గస్థురాలైనటువంటి జయప్ప ఆత్మశాంతి కోరుతూ వాళ్ళు అక్కగారు అయినటువంటి నాగమ్మ వారు తొమ్మిది మరువులేక మా తొమ్మినికి మాకి నేడు రుణం తీరి ఉన్నది, మా తొమ్మిని ఇక చూస్తామో చూడలేము, ఇస్తామో ఇవ్వలేమో, ఇచ్చినా ఇవ్వకున్నా ఇదే ఆఖరి దినం అంటూ 216 సదింపులుగా ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి వాళ్ళ బిడ్డలకి ఆ బ్రహ్మయ్య స్వాముల వారు మాతా గోవిందమాంబ చల్లగా కాపాడుగాక. అలాగే స్వర్గస్థులైనటువంటి జయప్ప ఆత్మశాంతి కోరుతూ కూతురైనటువంటి రెడ్డమ్మ వారు చిన్నాయన మరువులేక మా చిన్నాయనకి మాకి నేడు రుణం తీరు ఉన్నది, మా చిన్నప్పని ఇక చూస్తామో చూడలేమో, ఇస్తామో ఇవ్వలేమో, ఇచ్చినా ఇవ్వకున్నా ఇదే ఆఖరి దినం అంటూ 116 సదింపులుగా ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి వాళ్ళ బిడ్డలకి ఆ బ్రహ్మయ్య స్వాముల వారు మాతా గోవిందమాంబ చల్లగా కాపాడుగాక. అలాగే జయప్ప ఆత్మశాంతి కోరుతూ కూతురైనటువంటి రవణమ్మ వారు తండ్రి గారు మరువులేక మా తండ్రికి మాకి నేడు రుణం తీరు ఉన్నది, మా తండ్రిని ఇక చూస్తామో చూడలేము, ఇస్తామో ఇవ్వలేము, ఇచ్చినా ఇవ్వకున్నా ఇదే ఆఖరి దినం అంటూ మా తండ్రి గారు ఎక్కడున్నా ఈ లోకానున్నా ఆత్మశాంతి చేకూరాలి, స్వర్గప్రాప్తి కలగాలి, మళ్ళీ మా కుటుంబంలో జన్మించాలంటూ ఇక్కడ 516 సదింపులుగా ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి వాళ్ళ బిడ్డలకి ఆ బ్రహ్మయ్య స్వాముల వారు మాతా గోవిందమాంబ చల్లగా కాపాడుగాక. అలాగే స్వర్గస్థులైనటువంటి జయప్ప వారు ఎక్కడున్నా ఈ లోకానున్నా ఆత్మశాంతి చేకూరాలి, స్వర్గప్రాప్తి కలగాలి, మళ్ళీ ఇదే కుటుంబంలో జన్మించాలంటూ గట్టిగా ఒకసారి గోవింద నమస్కారం చేస్తారని మరి మరి కోరుతున్నాము. జై లక్ష్మీ రమణ గోవింద, శ్రీ రమారమణ గోవింద, జయప్ప ఆత్మశాంతికి ఒకసారి గోవింద. అలాగే అలాగే జయప్ప ఆత్మశాంతి కోరుతూ మర్దాలైనటువంటి మంగమ్మ వారు మామగారు మరువులేక మా మామకి మాకి నేడు రుణం తీరు ఉన్నది, మా మామని ఇక చూస్తామో చూడలేమో, ఇస్తామో ఇవ్వలేమో, ఇచ్చినా ఇవ్వకున్నా ఇదే ఆఖరి దినం అంటూ మా మామగారు ఎక్కడున్నా ఈ లోకానున్నా ఆత్మశాంతి చేకూరాలి, స్వర్గప్రాప్తి కలగాలి, మళ్ళీ మా కుటుంబంలో జన్మించాలంటూ ఇక్కడ 116 సదింపులుగా ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఆ దేవాన్ దేవతలు చల్లగా కాపాడుగాక.
అలాగే స్వర్గస్థులైనటువంటి జయప్ప ఆత్మశాంతి కోరుతూ జయప్ప పెద్ద కూతురు అయినటువంటి మన ఉత్తరమ్మ వారు, మా తండ్రికి మాకి నేడు రుణం తీరి ఉన్నది. మా తండ్రిని ఇక చూస్తామో చూడలేమో, ఇస్తామో ఇవ్వలేమో, ఇచ్చినా ఇవ్వకున్నా ఇదే ఆఖరి దినం అంటూ మా తండ్రి గారు ఎక్కడున్నా ఈ లోకానున్నా ఆత్మశాంతి చేకూరాలి, స్వర్గప్రాప్తి కలగాలి, మళ్ళీ మా కుటుంబంలో జన్మించాలంటూ 516 సదింపులుగా ఇచ్చారు. వారికి, వారి కుటుంబానికి, వాళ్ళ బిడ్డలకి ఆ బ్రహ్మయ్య స్వాముల వారు మాతా గోవిందమాంబ చల్లగా కాపాడుగాక. అలాగే మన జయప్ప ఆత్మశాంతి కోరుతూ 10 మాసాలు మోసావు పిల్లలను, బ్రతుకంతా మోసావు బాధలను, ఎన్ని మోసిన నిన్ను మోసేవారు లేక వెళ్ళుచున్నావు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము? ఈ జీవన తరంగాలలో. కడుపు చించుకు పుట్టిందొకరు, కాటికి నిన్ను మోసేదొకరు, తలకి కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు? ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము? మమతే మనిషికి బంధమైనా, భయపడి తెంచుకు పారిపోయినా, తెలియని పాశం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది. తెలియని పాశం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది. నీ భుజం మార్చుకోమంటుంది. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము?
తాళి కట్టిన మొగడు లేడని కరుణించుకుపోయే మృత్యువాగదు. ఆ కట్టెలు కట్టెను కాల్చక మానవు, ఈ కన్నీళ్ళ కటికి మంటలారవు. ఆ మంటలు ఈ గుండెను అంటక మానవు. ఈ జీవన తరంగాలలో, ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము ఈ జీవన తరంగాలలో.